నెల్లూరు జిల్లా కోవూరు మండలం గంగవరంలో రియల్ ఎస్టేట్ రంగంలో దూసుకుపోతున్న శ్రేయ రియల్ ఎస్టేట్ వారు నెల్లూరు జిల్లాలోని పోతిరెడ్డిపాలెం బుచ్చి బాంబే హైవేలో కొత్తగా వేసిన శ్రీకృష్ణ బృందావనం వెంచర్ బ్రోచర్స్ ఓపెనింగ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి శ్రేయ అధినేత అగస్తర్ బాబు, సినీ నటి ప్రియా హెగ్డే చేతుల మీదుగా బ్రోచర్స్ ఆవిష్కరించారు. అనంతరం శ్రేయ అధినేత అగస్టర్ బాబు మాట్లాడుతూ ఈ వెంచర్లో ప్రజలందరికీ అందుబాటు ధరల్లో ప్లాట్లు కలిగి ఉంటాయని, తద్వారా ప్రజలందరూ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
అందరి కరతాళ మధ్య thank you sir, welcome to thank you.
లేవు అనుకుని చిన్నప్పుడు బాధపడ్డారు అవన్నీ. కాబట్టి నిజంగానే మీరు లక్కీ మేడం. మా మా వారియర్స్ అందరూ వేదిక మీదకి వస్తే మనం బ్రోచర్ లాంచింగ్ చేసుకుందాం. అందరూ క్లాప్స్ కొడదాం. క్లాప్ షేర్ చేస్తుంది. ఇందా, ఇవి ఇవ్వండి, వాళ్ళకి ఇవ్వండి. పెట్టుకోండి. ఆ. మీరు ఒక ఒక స్టెప్ బ్యాక్ వేసారంటే మా అందరూ అందరూ కవర్ అవుతారు. ఆ, ముందుకు రండి ధనశేఖర్ గారు, ముందుకు రండి. ఆ, ఓకే, డన్.
లోగోలు పెట్టమాకనయ్యా.
సో యా, అందరికీ నమస్కారం. So I'm very happy to part of this brochure launch of Srikrishna Brindavanam layout. Yeah, layout గురించి ఆల్మోస్ట్ అన్ని డీటెయిల్స్ సార్ ఇచ్చారు. I just wish all the best to the entire team, and like always, I'm very happy to part of Shreya's family and the trust value what Shreya has reach worldwide, and thank you so much. Thank you.
ఈరోజు ఆ, బాంబే హైవేలో టువర్డ్స్ బుచ్చి రూట్లో శ్రీకృష్ణ బృందావనం అనే ఒక ప్రెస్టీజియస్ నుడా అప్రూవ్డ్ లేఅవుట్లో ఉన్నాము. ఆ, ఈ లేఅవుట్ ఫార్టీ ఫీట్ రోడ్స్తో NUDA approved as per norms ప్రకారం అప్రూవ్ అయిపోయింది. ఇది రోడ్ ఫేసింగ్ ఉంటుంది. రోడ్ ఫేస్ కమర్షియల్ ప్లాట్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనం నామ్స్ ప్రకారం సీసీ రోడ్స్ వస్తాయి. ఆల్రెడీ కాంక్రీట్ డ్రైనేజ్ సిస్టమ్ అయిపోయింది. ఎలక్ట్రిసిటీ వస్తుంది, ప్లాంటేషన్ వస్తుంది, హౌసెస్ కన్స్ట్రక్షన్ అవుతుంది. కేవలం నెల్లూరుకి ఒక టూ కిలోమీటర్స్ దూరంలో ఆ, ఒక మంచి అద్భుతమైన లేఅవుట్, అతి తక్కువ ప్రైస్లో కేవలం కొన్ని ప్లాట్లు మాత్రమే ఉన్నాయి ఇక్కడ. ఆ, సో ఈ యొక్క ఈ బ్రోచర్ లాంచ్ ప్రోగ్రామ్కి వచ్చినటువంటి ప్రతి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ఆ క- కన్నడలో ఆ, ప్రముఖ హీరోయిన్ అయినటువంటి ప్రియా హెగ్డే గారు కూడా ఈ యొక్క ప్రాజెక్ట్ లాంచ్ ప్రోగ్రామ్ కోసం వచ్చున్నారు. Madam, thank you madam.
Thank you so much sir.
So ఈ- దీనికి సంబంధించిన ల్యాండ్ లార్డ్స్ కూడా వచ్చున్నారు. సో ఈ శ్రేయ రియల్ ఎస్టేట్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారు ఈ ప్రాజెక్ట్ని ప్రెస్టేజ్గా తీసుకుని లాంచ్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి జనరల్ మేనేజర్స్ హండ్రెడ్ మెంబర్స్, మా టీం అంతా ఉన్నారు. సో ఇది ఈ ప్రాజెక్ట్ కూడా ఎంత త్వరలో ఒక థర్టీ డేస్ లోపల దీన్ని క్లోజ్ చేయమని కోరుకుంటున్నాము. సో మంచి అవకాశం, ఎందుకంటే వాల్యూ ఫర్ మనీ. ఈ చుట్టుపక్కల ఒకటిన్నర లక్ష అమ్ముతుంది అంగళము. కేవలం ఇక్కడ ఒక మనము ఒక లక్ష ఇరవై వేలు, ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు మాత్రమే ఇక్కడ అమ్ముతున్నాం. ఇక్కడ ఇమీడియట్గా ఇల్లు కట్టుకోవడానికి అద్భుతమైనటువంటి లేఅవుట్ అది. దయచేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం కోరుకుంటున్నాం. Thank you.